Welcome back to our channel Sri Lakshmi Varma official అండి. జనహిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో అయితే మేము చలికాలము పేదలకి ఇలాగ దుప్పట్లు అయితే పంపిణీ చేశామండి. గిరిజన ప్రాంతంలోకి వెళ్ళి వెతికి ఎక్కడైతే పేదలు ఉన్నారో, నిరుపేదలు, వృద్ధులు, అలాంటి వారికి అయితే మేమైతే ఎవ్రీ ఇయర్ కూడా జనహిత ఫౌండేషన్ స్థాపించిన దగ్గర నుంచి కూడా రగ్గుల కార్యక్రమం అయితే పంపిణీ చేస్తామని, ఇలా రగ్గులు దుప్పట్లు అయితే పంపిణీ చేస్తాము అక్కడ ఉన్న వాళ్ళ
ఫౌండేషన్ గురించి మీరు మాటలు చెప్పేసి
అదే ఓకే.
సహకారంతో.
నువ్వు మాట్లాడమ్మా ముందు.
ఇంకా గెస్ట్లను ఇన్వైట్ చేసాము. వారు మాట్లాడారు.
విషయం అని చెప్తే దాన్ని బట్టి నేను
పాల్వంచ జనహిత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ వలస కూలీలకు కానీ పేద
నేను మధ్య మధ్యలో కొంచెం వాయిస్ సార్ మాట్లాడింది కానీ అక్కడ స్థానికులు మాట్లాడింది కొన్ని కారణాల వల్ల అయితే వాయిస్ని తగ్గియాల్సి వచ్చిందండి. ఎందుకంటే అక్కడ కొంచెం పిల్లలు ఉన్నారు, చాలామంది డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా వాళ్ళ అరుపులు కేకలు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయి. దానివల్ల నేనైతే ఇంకా సౌండ్ అనేది మ్యూట్ చేసి ఇలాగ మాట్లాడాల్సి వస్తుంది. వాళ్ళు ఏంటంటే వచ్చిన గెస్టులు కానీ అతిథులు కొంచెం ఫౌండేషన్ గురించి పొగుడుతూ, సార్ ఎప్పుడు వచ్చినా సరే కోలాటం లక్ష్మి గానే మాకు పరిచయము, ఈ అమ్మాయి మా కళ్ళ ముందే ఇలా పెరిగింది, మా కళ్ళ ముందే ఇంకా చిన్నపిల్లలాగానే చెంగు చెంగు ఎగురుతుందని చెప్పి ఎప్పుడు పొగుడుతూనే ఉంటారు కోలాటం గురించి.
లక్ష్మి గారు, శ్రీను గారు, ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళా సోదరిమణులందరికీ కూడా నమస్కారం.
కోలాటం కష్టపడి నేర్చుకున్నారని చెప్పేసి కూడా ఎప్పుడూ పొగుడుతుంటారు, కష్టపడి పేరు తెచ్చుకున్నారని.
చాలా సంతోషం. జనహిత ఫౌండేషన్ ద్వారా గతంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం, వీళ్ళే కొంతమంది సభ్యులు నెల నెల ఇంత ఒక చేసుకొని వాటిని ఏదో విధంగా పబ్లిక్కి ఉపయోగపడే విధంగా సామాజిక సేవ చేస్తున్నారు. గతంలో ఈ పాల్వంచ మండలంలోనే కారగట్టు దగ్గర ఉన్న సారేకల్లు గ్రామంలో కూడా మమ్మల్ని ఆహ్వానించి అక్కడ కార్యక్రమం చేశారు. వీరు ఇది కొత్త ఏం కాదు, ఇంకా వేరు వేరే కార్యక్రమాలు చేపడుతున్నారు. ఏదైనా ధ్యేయం ఒకటే, మనం పేదవారికి మనలో ఉన్నంత కొద్దిగా సహాయపడితే ఆ దైవ కృప కూడా మనకి లభిస్తుంది. మెయిన్ సామాజిక సేవ అనేది అందరిలో ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా మనం సంపాదించే దాంట్లో కొద్దిగా బీదవారికి సహాయపడితే అది మానవత్వం అవుతుంది. మీరందరూ కూడా ఏదైతే జనహిత ఫౌండేషన్ ద్వారా లక్ష్మి గారి ద్వారా జరిగే ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన స్థానిక నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా లక్ష్మి గారిని కోరుతున్నాం.
మీరు స్టార్ట్ చేయండి సార్.
సార్ ఎప్పుడు సేవ ఉందన్నా ఎక్కడ సేవ ఉందన్నా ఎప్పుడూ అందుబాటులోనే ఉంటారండి. కొత్వాల శ్రీనివాసరావు గారు మార్కెట్ ఫెడ్ డైరెక్టర్, మాజీ డైరెక్టర్ అండి. కొత్వాల శ్రీను గారు మాజీ మార్కెట్ ఫెడ్ డైరెక్టర్. మరి చాలా సేవాభావం కలిగిన వ్యక్తి. మాకు ఎప్పుడు పెద్ద దిక్కుగా ఉంటారు. నేను ఏ కార్యక్రమం చేసినా సార్ని అయితే తప్పకుండా ఇన్వైట్ చేస్తాను. నాకు సలహాలు సూచనలు కూడా ఇస్తూ ఉంటారు. ఏ కార్యక్రమం ఎలా చేయాలి, ఎలా వెళ్ళాలి ముందుకని చెప్పేసి అయితే అన్ని విధాలుగా ఎప్పుడు నాకు ప్రోత్సహిస్తూ ఉంటారు. మరి ఇటువంటి పెద్దల సమక్షంలో వారి చేతుల మీదుగా ఇలా సేవ చేయడం అయితే చాలా ఆనందంగా ఉంది. మానవ సేవే మాధవ సేవ. నేను అనుకుంటే ఒక్కడుగు, మనము అనుకుంటే ముందడుగు. ఇంకా నా కాన్సెప్ట్ అదేనండి. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నాని. ఇంకా దేవుడిచ్చిన కృపతో నేనైతే ముందుకు వెళ్తున్నాను. ఇంకా దేవుడు నన్ను ఎన్ని రోజులు ఇలా నాతో సేవ చేస్తే అన్ని రోజులైతే చేయగలను. ఇంకా చెయ్యాలి, ముందుకు వెళ్ళాలి, ఇలా ఇంకా నిరుపేదలకి సేవ చెయ్యాలి, ఫౌండేషన్ ఇంకా వృద్ధిలోకి రావాలనే కోరుకుంటున్నాను. ఇంకా చాలామంది నేను యూట్యూబ్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, సేవా కార్యక్రమాలు ఏవి పెట్టినా ఎక్కువగా లైక్స్ రాకపోవటము, వ్యూస్ రాకపోవటము, అంటే జనాలకి ఎంటర్టైన్మెంటు, కామెడీ ఇవి తప్పితే ఒక మంచి పని చేసేవారిని ప్రోత్సహించాలి అనే భావన అయితే ఎవరు అనుకోరండి. కానీ మేమైతే అలా కావాలని అయితే కోరుకోలేదు. కాకపోతే నేను పెట్టిన వ్యూస్లో కానీ రీల్స్లో కానీ అబ్జర్వ్ చేసింది అది. మంచి సేవ చేసినప్పుడు ఎవరు దాన్ని ముందుకు తీసుకెళ్లరు. ఎప్పుడు మనం ఎంత మంచి చేసినా ఒక చెడు వెతకడానికి మాత్రమే ముందుంటారు. ఇంకా ఎవరు ఏమనుకున్నా ఎలా అనుకున్నా నాకు సేవ చేయాలనే ఉద్దేశం ఉంది, ఆ భావన ఉంది. సభ్యుల సహకారంతో అయితే నేనైతే నడిపిస్తున్నాను ఫౌండేషన్. నాకు సహకరించే ప్రతి ఒక్క సభ్యులు కూడా ఇందులో భాగస్వాములేనండి. కాకపోతే వాళ్ళు ఎప్పుడూ కూడా బయటికి రారు. మీరు చేస్తే మేము చేసినట్టే, మీరు ముందుంటే మేము ముందున్నట్టే, మీ చేతుల మీదుగానే చెయ్యండి, మాకు ఎలాంటి గుర్తింపు అవసరం లేదు మేము చేసే సహాయానికి అని చెప్పేసి వాళ్ళు హార్ట్ఫుల్గా ఉంటారండి. నేను బతిమలాడినా కానీ ఒక్కసారన్నా కనపడండి బయటికి వచ్చి అంటే అసలు రారు వాళ్ళు. ఇంకా ఇప్పుడిప్పుడే ప్రయత్నం చేస్తున్నాను సభ్యుల్ని పరిచయం చేయడానికి కూడా. కొందరు కొన్ని కారణాల వల్ల అయితే రాలేకపోయారండి. ప్రతి ఒక్కరూ మానవ సేవలో ఉండాలి, నిరుపేదల్ని ఆదుకోవాలి. ఆదుకోవాలంటే మనం అన్ని విధాలుగా ఆదుకోలేమండి. కొంచెం మనకి తోచిన సహాయం అంతే, గుడ్డిలో మెల్ల అన్నట్టుగా వారికి ఏదో చిరు సహాయము, వారి ముఖంలో చిరునవ్వు అంతే మనకో తృప్తి అండి. మనము ఎన్ని చేసినా సరే కొంచెం పేదవారికి అనేది ఇలా సహాయం చేస్తే ఎంతో తృప్తినిస్తుంది. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి అయితే అదొక యాంబిషన్ అండి, ఇలా సోషల్ సర్వీస్ చేయాలనేది గతంలో కూడా ఒక వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. వీలైనన్ని రోజులు నేనైతే ఇలా సేవ చేయాలనుకుంటున్నాను. కొంతమంది ఏమో నీకు ఏమొస్తుంది ఇలా చేస్తే అంటారు. మనం ప్రతిదీ ఏది ఆశించి చేయట్లేదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది. నాకు ఇది ఒక హ్యాబిట్ అంతే, ఏదో వస్తుందని చేయటం కాదు, నాకు ఇష్టము నేను చేస్తున్నాను. కొంతమంది వెటకారంగా కూడా మాట్లాడతారు. ఎవరేమనుకున్నా సరే నా వేలో అయితే నేనైతే ముందుకు వెళ్తున్నాను. కొంతమంది ఏమో ఓర్వలేని వాళ్ళు కూడా ఉంటారు, ఓర్వలేక రాళ్ళు వేసే వాళ్ళు ఉంటారు. ఇంకా అది సహజమే కదండి. మనం ఎదుగుతున్నామన్నా, సొసైటీలో మంచి పనులు చేసి మంచి పేరు వస్తుందన్నా కొంతమంది దాన్ని చులకనగా చూసేవాళ్ళు, వెనక్కి లాగాలని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ దేవుడైతే అండగా ఉంటాడు. మంచి పనులు చేసేవారికి ఎప్పుడు దేవుడైతే వెనకడుగు వెయ్యనీడు. అలాంటి వాళ్ళకి మన జోలికి వచ్చిన దేవుడైతే చూస్తూ ఊరుకోవడానికి ఒక నమ్మకం నాదైతే. ఇంకా పేదలకి సహాయం చేయాలి అనేది నా కాన్సెప్ట్. ఇంతకుముందు కూడా గతంలో చాలామందికి అయితే హెల్ప్ చేశామండి. ఖమ్మం కూడా వెళ్ళాము, అక్కడ వరద బాధితులకి బట్టలు పంపిణీ చేశాము, దుస్తులు, వస్తువులు, వాళ్ళకి కోల్పోయిన వస్తువులు, కొంచెం డబ్బులు కూడా. ఇంకా ఇదైతే ఒక 10 సేవలు అయిపోయినాయి.